నగదు లావాదేవీలపై బ్యాంకుల నుంచి రుసుముల వసూలు మొదలైంది. నెలకు నాలుగు వరకు ఉచిత లావాదేవీలను అనుమతిస్తున్న hdfc, icici, axis తదితర బ్యాంకులు నగదు ఉపసంహరణ లేదా నగదు డిపాజిట్లు ఆ పరిమితికి మించితే ఒక్కో లావాదేవీపై బుధవారం నుంచి రుసుముగా కనీసం నూట యాభై వసూలు చేస్తున్నాయి. పొదుపు, జీతాల ఖాతాలకు ఈ రుసుము వర్తిస్తుందని hdfc bank ఒక సర్కులర్లో పేర్కొంది. థర్డ్ పార్టీ నగదు లావాదేవీలను ఈ బ్యాంకు రోజుకు ఇరవై ఐదు వేలకు పరిమితం చేయనుంది. icici వెబ్సైట్లో ఉంచిన వివరాల ప్రకారం హోమ్ బ్రాంచ్లో ఒక నెలలో తొలి నాలుగు నగదు లావాదేవీలకు రుసుము ఉండదు. ఆ తరువాత నుంచి ప్రతి వెయ్యికి ఐదు వసూలు చేస్తారు. కనీస రుసుము నూట యాభైగా నిర్ణయించింది. థర్డ్ పార్టీ నగదు లావాదేవీల పరిమితిని రోజుకు హోమ్ బ్రాంచ్ కాని వాటిల్లో నెలలో తొలి నగదు లావాదేవీ ఉచితమని icici తెలిపింది. ఆ తరువాత నుంచి వెయ్యికి ఐదు రుసుము వసూలు చేస్తారు. కనీస రుసుము నూట యాభై రూపాయలుగా ఉంటుంది. నగదు స్వీకరించే యంత్రంలో నెలలో తొలి జమకు రుసుము ఉండదు. ఆ తరువాత వెయ్యికి ఐదు రూపాయలు వసూలు చేస్తారు. axis బ్యాంకులో తొలి ఐదు లావాదేవీలు లేదా పది లక్షల నగదు డిపాజిట్లు లేదా ఉపసంహరణలకు రుసుము ఉండదు. ఆ తరువాత నూట యాభై రూపాయలు లేదా వెయ్యికి ఐదు రూపాయలు ఏది ఎక్కువైతే ఆ మొత్తం రుసుముగా వసూలు చేస్తారు. ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా రుసుములు వసూలు చేస్తున్నాయా లేదా అన్నదానిపై అధికారిక సమాచారం లేదు. ఇటువంటి రుసుములు వసూలు చేయాలని బ్యాంకులకు ప్రభుత్వం నుంచి ఎటువంటి ఆదేశమూ లేదని సీనియర్ అధికారి ఒకరు చెప్పారు.